సగటున సరఫరా గంటలకు సంబంధించి two thousand twenty three twenty ఫోర్లో nineteen hours twenty two minutes sir. Sir ఆ, విన వినండి సార్, ఇది ఇది వి- వినండి సార్, ఇది మీరు మీరు అది చూడండి, April April to November అని కిందగా స్లాష్ పెట్టి పెట్టారు.
Please, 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 please.
సో దాంట్లో కూడా సార్, దాంట్లో కూడా చూడండి, పీక్ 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 అవర్స్ ఎప్పుడు ఉంటాయి? ఆ పీక్ అవర్స్లో I would like to send this sir, మీ దగ్గర కూడా ఉంది. మీ పీక్ అవర్స్లో కనీసం పీక్ అవర్స్లో పూర్తి స్థాయిలో సిక్స్టీన్ అవర్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష దీంట్లో. అది కూడా మ్యాప్ పెట్టాం చూడండి అధ్యక్ష, అది కూడా మ్యాప్ పెట్టాం చూడండి అధ్యక్ష. ఈ ఈ రోజు మేము కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఈరోజు ఈ సగటున average between April to November, only April to November మీరు పూర్తి స్థాయిలో ఆన్ యావరేజ్ మొత్తం పది సంవత్సరాల కాలం పాటు తొమ్మిది పంతొమ్మిది గంటలు ఇచ్చామనే ఒక అభిప్రాయాన్ని మీరు సభ ద్వారా ప్రజలకు చెప్పేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది తప్పని చెప్తా ఉన్నాము. I just want to set the record straight.